ఓడించడమే కాదు, పొలిమేర్లు దాటే వరకు తరమాలి అని చెప్పి నేను అంటున్నా. ఆయన అంటుండు, నేను ఓడితే నాదేం పోతుంది, నేను పోయి ఫామ్ హౌస్లో వంట అని. నేను అంటున్నా, బిడ్డ ఫామ్ హౌస్లో వంటుడు కాదు, నువ్వు దేసుకున్న లక్ష కోట్లు బర్ర బర్ర ఈడ్చుకొచ్చి బజార్లో పడేసి వసూలు చేస్తాం బిడ్డ. హైదరాబాదు నగరం చుట్టూతా నువ్వు ఆక్రమించుకున్న పదివేల ఎకరాల భూములను బాజాప్తా నిన్ను వంగబెట్టి గుద్ది గుంజుకుంటామని నేను చెప్పదలుచుకున్నా. అందుకే మిత్రులారా, ఇవాళ ఆయన అంటుండు, నేను బక్కటోన్ని, నా మీద కాంగ్రెస్ వాళ్ళు ఇంతమంది దాడి చేస్తురని. నేను అడగదలుచుకున్న గజ్వేల్ ప్రజల సాక్షిగా, బక్కటోనివైతే బుక్కడు బువ్వ చాలు, కానీ లక్ష కోట్లు మింగినావు, పదివేల ఎకరాలను దిగమింగినావు, నువ్వెందుకు బక్కటోనివి నాయనా? నువ్వు బకాసూరుడివి, తినడంలో బకాసూరుడివి. ఇవాళ బకాసూరుడికే ఇవాళ నువ్వు చదువు నేర్పేటట్టు తయారైనవు. తింటే బకాసురుడు, పంటే కుంభకర్ణుడు కేసీఆర్. తింటే తింటాడు, పంటే వంటడు, కానీ మనల్ని మాత్రం పట్టించుకోడు. అందుకే ఇవాళ మిత్రులారా, ఈ ప్రాంతానికి వచ్చింది ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. మిమ్మల్ని మోసం చేసి తట్టా పెట్టే సర్దుకొని పారిపోనికే సిద్ధమైండు. అందుకే ఈసారి మళ్ళా ఇప్పుడు ఇడిచిపెడితేరా మీ చేతికి అందడు, తుపాకు గుండుకు దొరకడు. అందుకే వంగబెట్టి గుద్దాలే, గజ్వేల్లో ఓడగొట్టాలి కేసీఆర్ను. ఇవాళ గజ్వేల్లో కేసీఆర్ను మీరు ఓడగొట్టుండ్రి. ఈ ప్రాంత అభివృద్ధి, ఈ ప్రాంత పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఈ ప్రాంత ముంపు బాధితులకు సరైన నష్టపరిహారం లెక్కగట్టి మీ భూముల విలువకు తగ్గట్టు మీకు నష్టపరిహారాన్ని ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో పరిశ్రమలు తెచ్చి ఈ ప్రాంత నిరుద్యోగ యువకులకు, విద్యార్థులకు విద్య, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నది. అందుకే మిత్రులారా, మీరందరూ అండగా నిలబడండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. మా అక్కలు, మా గిరిజన సోదరీమణులు ఇక్కడ ఉన్నారు, మా లంబాడ ఆడబిడ్డలు. ఆయల్లా లంబాడి తాండాలకు ఆయల్లా అభివృద్ధి చేసింది, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, ఈ భూములు ఇచ్చింది, మా లంబాడి సోదరులకు ఎస్టీ రిజర్వేషన్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ.
ఇందిరమ్మ తల్లే వాళ్ళ అమ్మలాక వాళ్ళు ఆదరించిండ్రు. అందుకే ఇవాళ మా గిరిజన లంబాడి సోదరులను నేను చేతులెత్తి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మీ అమ్మ లాంటి ఇందిరమ్మ రాజ్యాన్ని మళ్ళా తెచ్చుకోవాలి. అప్పుడే మీ తండాలు బాగుపడతాయి, మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకే మిత్రులారా, ఇవాళ కొడంగల్కు పోయిండు కేసీఆర్. నేను ఈడికి వస్తున్నాను తెలవంగానే ఆడేందో పొడుస్తామని కొడంగల్కు పోయిండు. అక్కడి ప్రజలు మూతి మీద రెండు గుద్దులు గుద్ది పంపిండ్రు. ఆయన అంటుండు, ఆడ కొడంగల్ అంటుండు, రేవంత్ రెడ్డి నోరు తెరిస్తే కంపే అని. అయ్యా, నేను నువ్వు ఇద్దరం డాక్టర్ దగ్గరకు పోదాం, డ్రంక్ అండ్ డ్రైవ్ పుల్ల పెట్టి చెక్ చేస్తారు కదా, మన ఇద్దరం కలిసి ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్ష పెట్టుకుందాం, నోట్లో అది పెట్టి చెక్ చేస్తారు కదా, ఎవరి నోట్ల కంపు ఉందో ఈ తెలంగాణ ప్రజలకు చెప్పుదాం. నువ్వు సిద్ధమేనా? మతుణ్ణి మాట్లాడుతున్నావో మందేసి మాట్లాడుతున్నావో నాకైతే తెలియదు, కానీ నేను సుక్క ముట్టను, నువ్వు సుక్క లేనిది కాలు కదుపదు. నీకు నాకు పోలికేంద్ర నాయన. పొద్దున్న లేతే ఎత్తుడు పోసుడే నీ పని, నాకు నీకు పోలికనా పోటీనా? అందుకే ఇవాళ ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకుంటే ఆడబిడ్డలను ఆదుకోవాలని మొన్న సెప్టెంబర్ పదిహేడు తారీఖు నాడు సోనియా గాంధీ తుక్కుగూడ రాజీవ్ గాంధీ ప్రాంగణంలో ఆరు గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారంటీలలో ఆడబిడ్డల్ని ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డకు సర్కారు కొలువు చేసేటానికి ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతం ఎట్లొస్తుందో ప్రతి ఆడబిడ్డ ఖాతాలో ప్రతి నెల మొదటి తారీఖు నాడు రెండు వేల ఐదు వందలు నగదు మీ ఖాతాలో వెయ్యాలని ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా ఇవాళ సిలిండర్ పన్నెండు వందలు అయింది, సంసారం నడిపే పరిస్థితి లేదు. అందుకే ఆడబిడ్డలకు సిలిండర్ని ఐదు వందల